ఆ తర్వాత మళ్ళీ వెంటనే ఆ పక్కనే చండికేశ్వరుని యొక్క నిలయం ఉందన్నమాట. స్వామి చండికేశ్వరుడు ఈశ్వరుడు చాలా డియరెస్ట్ నియరెస్ట్గా చెప్తారు. ఆయన కూడా దక్షిణముఖ స్వామి ధ్యానం చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. మన మనసులోని సంకల్పాలు ఆయన ఐడెంటిఫై చేసి స్వామికి తెలియజేస్తారని చెప్తారు. ఆ తర్వాత పక్కనే అమ్మవారు అంటే మోహిని అమ్మవారు యొక్క ఆమె ఉండడానికి కారణం ఏమంటే పురాణాల ప్రకారం దేవదానవులు పాలసముద్రాన్ని చిలికిన సందర్భంగా ఐరావతం, కామధేను, కల్పతరువు, చింతామణి, ధన్వంతరి, అమృతం, చంద్రుడు లాంటి ఉద్భవించినప్పుడు వాటిని పంచుకునే విధానంలో దేవదానుల మధ్య ఘర్షణ ఏర్పడగా ఆ ఘర్షణ పరిష్కారం కోసం మహావిష్ణువు స్త్రీ అవతారం మోహిని అవతారంగా చెప్తారన్నమాట. అమ్మవారికి ఇంకా కూడా వైష్ణవిదేవి, విష్ణుదుర్గ లాంటి కూడా పేర్లు ఉన్నాయి. అమ్మవారికి ప్రతి సంవత్సరం దసరా రోజుల్లో దేవి నవరాత్రోత్సవాలు చేస్తారు. ఇంకా ఆ భాగంలోనే ఆ చోట్లోనే పైకి చూస్తే రెండు చేపల సింబల్స్ ఉంటాయి అన్నమాట. చేపల సింబల్స్ రెండు కనిపిస్తాయి మనకు పై భాగంలో. అవి సీక్రెట్ కోడ్స్ అంటారు అన్నమాట టెంపుల్కి. అంటే నిగూఢమైన రహస్యాలు ఆ కోడ్స్లో దాగి ఉన్నాయని చెప్పేసి చెప్తారు. పోతే ఆ పై భాగంలోనే 18 వెంటిలేటర్స్ ఉంటాయి. Ventilator, open ventilators. ఎందుకంటే ఇది సెకండ్ థర్డ్ బీసీ కాలం చెందిన టెంపుల్. అందువల్ల ఆనాటి కాలంలో ఎలక్ట్రికల్ ఫెసిలిటీస్ లేనందున సన్లైట్ పర్పస్ కోసం పెట్టించినటువంటి ఓపెన్ వెంటిలేటర్స్ చూడండి, పైన 18 ఓపెన్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గ్లాసులు పెట్టినారు. ఓపెన్గా ఉండడం వల్ల వర్షాకాలంలో వర్షం నీళ్లు పడి డైరెక్ట్గా పోవడానికి దారి లేకుండా ఇబ్బంది పడతా ఉంటే గ్లాసులు షేర్ చేసినారు. తర్వాత ఇంకా పైన ఇంకా చెప్పాలంటే దేవతలు కూడా ఉండాలన్నమాట. యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష లాంటి దేవతలు కూడా అక్కడ ఉన్నట్లుగా జైనిస్ చేసినటువంటి శిల్పకళ చెప్తారు. ఇంకొంచెం ముందుకు పోగానే ఉత్తర ఈశాన్యం కుబేర స్థానం మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది అనమాట. ఒక రెక్టాంగిల్ షేప్లో ఒక హోల్ ఉంటుంది గోడకు, దాన్ని సీక్రెట్ లాకర్ అంటారు. ఎందువల్లంటే ఆ కాలంలో బ్యాంకు సౌకర్యాలు లేనందున అక్కడ స్వామివారి యొక్క ఆభరణాలు, ఆ అమ్మవారి యొక్క ఆభరణాలు, ఇంకా ధనము, ఇంకా విలువైనటువంటి వస్తువులు అందులో దాచి సీక్రెట్ లాకర్గా యూజ్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ రైట్కి తిరగగానే.